సో అందరికీ నమస్కారం. సో మెయిన్గా మేము ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, సో మెయిన్గా జిల్లాలో యూరియా అలాగే ఉల్లి కొనుగోళ్లు, ఆ పల్లెకు పోదాం, ఈ మూడు ప్రోగ్రామ్స్ గురించి ఈరోజు మీతో మీ ద్వారా ప్రజలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మెయిన్గా యూరియాకి సంబంధించి జిల్లాలో ప్రజెంట్గా పెద్ద ఇష్యూస్ అయితే ఏం లేదు. మనకి అవైలబుల్గా స్టాక్ యాజ్ అండ్ డేట్ కూడా మూడు వేల రెండు వందల మెట్రిక్ టన్స్ ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. సో వీటిలో మార్కెట్ దగ్గర ఒక రెండు వేల నాలుగు వందలు, ప్రైవేట్ అవుట్లెట్లో కూడా సిక్స్ ఎయిటీ సెవెన్, ఆర్ఎస్కేలో కూడా వన్ ఎయిటీ ఎయిట్ టన్స్ యూరియా అవైలబుల్గా ఉంది. సో ఇనిషియల్గా కొద్ది మండలాల్లో ఇష్యూస్ రావడం జరిగింది. వాటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు రెస్పాండ్ అన్ని సాల్వ్ చేయగలిగాం. యూరియాకి సంబంధించి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మ్యాక్సిమం యూరియా అందరికీ సప్లై చేయడం జరిగింది. ఇంకా అరైవల్ కూడా మనకి నెక్స్ట్ టూ డేస్లో ఒక రెండు వేల ఆరు వందల టన్నులు మళ్ళీ వస్తుంది. యూరియా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఎక్కడైనా యూరియాకి సంబంధించి రిక్వైర్మెంట్ ఉంటే ఆర్ఎస్కేల్లో అలాగే పిఎస్సిఎస్లో రెండింటిలో కూడా అవైలబుల్గా ఉంచుతున్నాం. సో యూరియా కూడా రైతులందరూ కూడా ఎక్కువగా అంటే నానో యూరియా మనం అవైలబుల్ తీసుకొచ్చాం, వాటిని వాడుకోవాలి. యూరియా తగినంత మోతాదులోనే యూజ్ చేస్తే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉండవు. సో యూరియా మనకి జిల్లాలో అవైలబుల్గా ఉంది. ఇప్పటికీ మూడు వేల రెండు వందల టన్నులు ఇంకా అవైలబుల్గా ఉంది. సో అందరికీ కూడా రైతులకు కూడా యూరియాను అందజేస్తాం. అలాగే మిగతా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఈ సంవత్సరంలో లాస్ట్ ఇయర్ యాభై ఆరు వేల టన్నులు మనము రైతులకు యూరియా ఇస్తే, ఈ ఇయర్ ఇప్పటికీ దాదాపు అరవై నాలుగు వేల ఏడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్స్ ఆల్రెడీ సప్లై చేయడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ కంటే దాదాపు ఒక ఎనిమిది వేల మెట్రిక్ టన్స్ అడిషనల్గా ఇప్పటికే ఇచ్చాం. ఇంకా అవైలబుల్ ఉంది, ఇంకా వస్తుంది యూరియా. యూరియాకి సంబంధించినటువంటి ఇష్యూ లేదు. రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఖరీఫ్ రబీ రెండింటికి ఒకేసారి కాకుండా రబీలో మళ్ళీ మనకి యూరియా వస్తుంది. సో ఖరీఫ్ సంబంధించి ఇప్పుడు తీసుకోండి, రబీకి సంబంధించి మళ్ళీ వస్తుంది, వాటన్నిటి కూడా మళ్ళీ అప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో యూరియాకి సంబంధించి ఎటువంటి ఇష్యూ లేకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. ఆనరబుల్ సీఎం గారు ఎవరీ టూ డేస్కి ఒకసారి అందరితో కలెక్టర్తో రివ్యూ తీసుకుంటారు. ఎప్పటికప్పుడు సప్లైస్ కూడా మనకు అందుబాటులో ఉంటున్నాయి. సో ఇది యూరియాకి సంబంధించింది. ఇక రెండో అంశము ఉల్లికి సంబంధించి. ఉల్లి కొనుగోళ్లు ఈ సంవత్సరం మనకి దాదాపు ముప్పై ఒక్క వేల ఎకరాల్లో ఉల్లి పంటను వేయడం జరిగింది రైతులు. సో దీని ద్వారా దాదాపు one point five lakhs tons మనకి ఉత్పత్తి రాబోతుంది ఉల్లికి సంబంధించి. సో ఇప్పటికీ మనకి ప్రొక్యూర్మెంట్ చూస్తే మనకి మార్కెట్ యార్డ్లో ఇప్పటికీ మార్కెట్ అండ్ మార్కెట్ రెండు కలిపి పదకొండు వేల నూట డెబ్బై మూడు టన్నులు ఇప్పటికే ఉల్లిని మనం కొనుగోలు చేయడం జరిగింది. సో ఈసారి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఎస్పెషల్లీ మద్దతు ధర పన్నెండు వందలు ప్రకటించడం జరిగింది. లాస్ట్ డే దాకా అంటే ఎస్టర్డే దాకా మనం డైరెక్ట్గా మార్కెట్తోనే ఉల్లి కొనుగోలు చేసేస్తాం. పన్నెండు వందల రూపాయలతో దాదాపు మూడు వందల యాభై మెట్రిక్ టన్స్ మనం ఆల్రెడీ కొనుగోలు చేయడం జరిగింది. టోటల్గా మార్కెట్ ద్వారా ఇప్పటికీ పన్నెండు వందల ఇరవై ఆరు మెట్రిక్ టన్స్ ఆల్రెడీ డైరెక్ట్గా పర్చేజ్ ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది. కాకపోతే నిన్న ఏంటంటే మనకి ఆ ఉల్లికి సంబంధించి రోజు క్వాంటిటీ చూస్తే నిన్న ఒక్కరోజే పదహారు వందల మెట్రిక్ టన్స్ వచ్చింది. అంటే ఒక రెండు ఒక ఫైవ్ డేస్ క్వాంటిటీ ఒకే రోజు నిన్న రావడం జరిగింది. దాంట్లో ఎస్టర్డే సగం అంటే ఎనిమిది వందల మెట్రిక్ టన్స్ ఆల్రెడీ కొన్నారు. సో ఇంకా మిగతా ఎనిమిది వందల మెట్రిక్ టన్స్ కూడా మళ్ళీ కొంటాం. సో దీంట్లో ఇదేంటంటే మనం ఇప్పుడు డిఫరెన్షియల్ రేట్ సిస్టమ్ని మనం చేస్తున్నాం. డిఫరెన్షియల్ పేమెంట్లో అంటే ఏంటంటే టెండర్ యథావిధిగా జరుగుతుంది. రైతులకి టెండర్ జరిగిన రేటు ఏ రేటు వచ్చినా సరే రిమైనింగ్ రేటు పన్నెండు రూపాయల కంటే ఎంత తక్కువ వచ్చినా మిగతా అమౌంట్ అంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. సో అంటే సపోజ్ ట్రేడర్ ఏడు రూపాయలకు కొన్నారనుకోండి, మిగతా ఐదు రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఉన్న రైతుకి అన్యాయం జరగకుండా పన్నెండు రూపాయలు కేజీ డెఫినెట్గా అన్నిటి అందరికీ కూడా పన్నెండు వందలు డెఫినెట్గా ఉల్లికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో గవర్నమెంట్ పేమెంట్ కూడా ఇమీడియట్గా మనం ఫాలో ఫాలోఅప్ చేస్తున్నాం. అందరి రైతులకు కూడా వాళ్ళ ఆధార్ నెంబర్స్, వాళ్ళ అకౌంట్ నెంబర్స్ కూడా తీసుకుంటున్నాం. అందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికీ మనం కొన్నదంతా కూడా డిస్పర్స్ చేసాం. ఈరోజు ఈరోజు కూడా మళ్ళీ మార్కెట్కి నిన్నటితో పాటు ఈరోజు కూడా అరైవల్ ఉంది. సో కంటిన్యూగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రైతులందరూ కూడా ప్రాపర్గా డ్రై చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్యామేజ్ లేకుండా చూసుకొని ఇక్కడికి తీసుకొస్తే మనం డెఫినెట్గా ఇక్కడే కొనడం జరుగుతుంది. అలాగే తొందరపడి ముందు ఇమీడియట్గా వాటి ముందుగానే కోయకుండా సో నిదానంగా డ్రై చేసి తీసుకొని రండి. డెఫినెట్గా ఇది కంటిన్యూ అవుతుంది ప్రోగ్రామ్. సో అలాగే పన్నెండు వందల మద్దతు ధర అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఖరీఫ్ సీజన్లో ఏవైతే రైతులు వేసారో అదంతా కూడా మనము డెఫినెట్గా పన్నెండు వందల మెట్రిక్ టన్స్ ఇప్పుడు ఎర్లీ ఖరీఫ్లో ఏదైతే వేసారో దాదాపు మా దృష్టిలో ఒక ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్స్ దాకా ఇది ఉంది. ఇదంతా కూడా ఈ five thousand five hundred metric tons అంతా కూడా పన్నెండు వందల ఎంఎస్పీతో ఖచ్చితంగా మన రైతులకు కొంటాం. ఒకవేళ ట్రేడర్స్ తక్కువ రేటుకు వాళ్ళకి బిడ్ చేస్తే రిమైనింగ్ అమౌంట్ ఏదైతే బ్యాలెన్స్ అమౌంట్ అంటే వాళ్ళు ఏడు రూపాయలకు కొంటే మిగతా ఐదు రూపాయలు మనం ఇస్తాం. ఒకవేళ వాళ్ళు ఎనిమిది రూపాయలకి ఇస్తే నాలుగు రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. సో ఇలా అందరూ కూడా పన్నెండు వందల మద్దతు ధర వచ్చేదాకా ఉల్లి రైతులు అందరికీ కూడా మనం కొంటామని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ కొన్ని రైతులని ఇన్స్టిగేట్ చేసేలాగా కొన్ని కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. అటువంటి ప్రచారాలు ఎవరు నమ్మకండి. మార్కెట్ యార్డ్లో ఖచ్చితంగా పన్నెండు వందల రూపాయలకి మనం ఉల్లి కొనుగోలు చేస్తున్నాం. సో ఇది రెండవ అంశం అండి. సో మూడో అంశం నిన్న మీకు అందరికీ చెప్పడం జరిగింది. మనము జిల్లాలో పల్లెకు పోదాం అనే కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఎస్టర్డే. సో ఇదేంటంటే బేసిక్గా ఒక ఎనభై మంది స్పెషల్ ఆఫీసర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మైన్యూట్ లెవెల్లో వాళ్ళకి ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్ని ప్రొఫార్మాస్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఒక ఆన్లైన్ వెబ్సైట్ రెడీ చేసాం పల్లెకు పోదాం. సో దీనిలో ఏంటంటే బేసిక్గా మీరందరూ విలేజ్లోకి వెళ్ళి విలేజ్లో ఉన్న ప్రతి గ్రామలో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ ఆఫీసు విలేజ్ అంతటిని కూడా తిరగడం, చూడడం. సో అక్కడ ఏదైనా ఇబ్బందులు ఉంటే టెంపరీగా అక్కడే సాల్వ్ చేయగలిగే అక్కడ సాల్వ్ చేయడం. ఇది కాకుండా క్లీనింగ్నెస్, డ్రింకింగ్ వాటర్ ఇదంతా కూడా చెక్ చేసుకోవడం. సో వీటితో పాటు ఆ ప్రొఫార్మాలో ఫిల్ చేసి అన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయడం వల్ల ఇవన్నీ కూడా కన్సర్న్ సపోజ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ DO గారికి వెళ్తాయి లాగిన్లో, అలాగే ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి వెళ్తాయి. వాళ్ళు మళ్ళీ వాళ్ళ డిపార్ట్మెంట్లతో మాట్లాడి ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ రిజాల్వ్ చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో మండల్ స్పెషల్ ఆఫీసర్ దాన్ని అప్రూవ్ చేస్తేనే ఆ సమస్య పరిష్కారం అనేది చూస్తుంది. సో దీనిలో బేసిక్గా రెండు రకాలు ఉంటాయి, ఫైనాన్షియల్గా ముడిపడి ఉన్నవి, నాన్ ఫైనాన్షియల్స్. ఈ రెండు కూడా డివైడ్ చేసుకుని నాన్ ఫైనాన్షియల్ ప్రయారిటీగా చేసి ఫైనాన్షియల్గా ఉన్న వాటికి ఏ స్కీమ్స్లో ఎన్ఆర్జీఎస్ కానీ అదర్ స్కీమ్లో ఏ స్కీమ్లో ఎలిజిబిలిటీ ఉంటే ఆ స్కీమ్ల ద్వారా చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఒక ఆరు నెలల్లో మొత్తం జిల్లా అంతా అన్ని గ్రామాలు కంప్లీట్ అవుతాయి. నెలకు ఒకసారి గ్రామాల్లో పర్యటిస్తారు. ఈ ఎనభై మంది పర్యటించడం ద్వారా విలేజ్లో ఉన్న అన్ని సమస్యలు మా దృష్టికి వస్తాయి. వాటిని రిజాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సో నిన్న ఎస్టర్డే ఎనభై మంది ఎనభై గ్రామాల్లో చేసిన తర్వాత దాదాపు ఆన్ the spot దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమస్యలు అక్కడ పరిష్కరించడం, క్లీన్ క్లీన్నెస్ చేయడం, సో అలాగే వాటర్ టెస్టింగ్ చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు చేశారు. సో దీన్ని ఇలాగే నెక్స్ట్ సిక్స్ మంత్స్ కూడా కొనసాగించడం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. పట్టణం అన్నది ఏం లేదండి, పల్లెకు పోదాం అనేది ప్రోగ్రామ్ పేరు మాత్రమే. నిన్న కూడా కొన్ని వార్డులు అలాట్ చేస్తాం, వార్డులలోకి వెళ్తున్నారు. Okay, so that is common for Palle and ward both.
అందరికి నమస్కారం అండి. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ, యూరియా గురించి కంటిన్యూస్ సప్లై డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి with help of state government continuous గా ఉంది. బట్ స్టిల్ కొంతమంది ఆ, కొద్దిగా ఫేక్ ప్రచారాలు చేసి షార్టేజ్ ఉందని ఆ, కొన్ని డీలర్స్ అక్రమంగా ఎక్కువ ప్రైస్ తో అమ్మడ అమ్మడము లేదా ఆ, ఇక్కడ నుంచి అక్రాస్ the border cross చేయడానికి ట్రై చేయడము అవన్నీ చేస్తున్నారు. So already we have registered five criminal cases against the traders. So ఈ ఎక్కువ ప్రైజెస్ అమ్మడం ఆ, కోసము. తర్వాత ఆ, అన్ని బార్డర్ చెక్ పోస్టులు అదనంగా ఆ, పోలీస్ ఆ, సిబ్బందితో పాటు విజిలెన్స్, తర్వాత ఎక్సైజ్, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చెకింగ్ చేస్తున్నారు. సో that Telangana, Karnataka states కి ఇక్కడ నుంచి యూరియా డైవర్ట్ కాకుండా చూడడానికి. దీంతో పాటు జాయింట్ టీమ్స్ తరచూ రోజు joint raids vigilance department, police department, తర్వాత రెవెన్యూ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో పాటు రోజు స్పాట్ ఇన్స్పెక్షన్ అన్ని చోట చేస్తున్నాము. So this is with respect to urea. ఉల్లిపాయ గురించి కూడా కలెక్టర్ గారు చెప్పినట్టు క్లియర్ గా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి మినిమం సపోర్ట్ ప్రైస్ కి ఆ, కొనుగోలు చేయడం జరుగుతుంది. బట్ స్టిల్ కొంతమంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ తో పాటు ఆ, కొద్దిగా మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడానికి చూస్తున్నారు. సో అందరూ ఉల్లి రైతులకి మా గవర్నమెంట్ తరఫు నుంచి ఒకటే రిక్వెస్ట్, ఇవన్నీ ఫేక్ ప్రచారాలని నమ్మొద్దు. సో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్ దగ్గరున్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీరు సంప్రదిస్తే we will give you the solution. But ఇలా కాకుండా కొన్ని వీడియోలు స్ప్రెడ్ చేయడము, తర్వాత ధర్నా చేయడము, అవన్నీ చేస్తే మనకే ఇబ్బంది అవుతుంది రైతులకి. సో ఏదైనా ఇష్యూ ఉంటే అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకురావాలి. బట్ క్లియర్ పిక్చర్ ఏమంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి మినిమం సపోర్ట్ ప్రైస్తో గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వస్తూ ఉంది. సో రాబోయే రోజుల్లో యూరియా గురించి, ఉల్లిపాయ గురించి పోలీస్ డిపార్ట్మెంట్, విజిలెన్స్ నుంచి కూడా continuous coordination with district administration to prevent ఈ మెయిన్లీ రైతులకి ఇబ్బంది జరగకుండా చూసుకోవడం అడ్మినిస్ట్రేషన్ ఒక విధానం. Thank you.
So దీనికి అడిషనల్గా ఏంటంటే యూరియాకి సంబంధించి మనం చాలా స్టెప్స్ తీసుకోవడం జరిగింది. సో ఇంటర్ డిపార్ట్మెంటల్ అంటే మల్టీ డిపార్ట్మెంట్ ఆ టీమ్స్ని వేసాం. అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మార్కెటింగ్, పోలీస్ అందరితో కలిపి టీమ్స్ వేసిన తర్వాత ఆల్ రిటైల్ అవుట్లెట్స్ నూట డెబ్బై రెండు అవుట్లెట్స్ అన్నీ కూడా ప్రతి అవుట్లెట్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రైవేట్ అవుట్లెట్ దగ్గర విఆర్ఓని, విఏలని పెట్టి సేల్స్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు ఎక్కడైతే మనకి ఈ విధంగా అధిక రేట్లకు కానీ లేదంటే లింకేజ్ పెట్టి కానీ చేస్తున్నటువంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటూ ఇప్పటికి మూడు లైసెన్సులు క్యాన్సిల్ చేసామండి. ఒక పదమూడు సిక్స్ ఏ కేసులు బుక్ చేయడం జరిగింది. అప్పుడు ఆల్రెడీ ఎస్పీ గారు చెప్పారు, అది ఎఫ్ఐఆర్లు చేశారు. అలాగే పద్నాలుగు చోట్ల స్టాప్ సేల్ చేసాం. అంటే దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయల స్టాక్ని సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటున్నాం. దీంతో కొద్ది వరకు ఎక్కడ ఇష్యూ లేకుండా ఉంది యూరియాకి సంబంధించి. సో ఫర్దర్గా ఇది కంటిన్యూ అవుతుంది. యూరియా అవైలబిలిటీకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేదండి. యూరియా ఎప్పటికప్పుడు వస్తున్నది కూడా జిల్లాలో అందుబాటులోకి తీసుకుని వస్తున్నాం. సి ఇప్పుడు మొన్న మనం ఒక ముప్పై ఒక్క బ్యాగులు, ఒక థర్టీ వన్ బ్యాగ్స్ మనం మంత్రాలయం దగ్గర ఇక్కడ పట్టుకున్నాం, మాధవం దగ్గర.
అవును
అంటే ఇక్కడ ఏంటంటే రైతు యాక్చువల్గా ఇక్కడ పొలం ఉంది, కర్ణాటక బార్డర్లో కూడా పొలం ఉంది.
సార్.
సో ఇక్కడ నుండి ఒక ముప్పై బ్యాగులు అక్కడ తీసుకెళ్ళడానికి they are plan. So ఇటువంటి జరిగేవి. సో మెయిన్గా ప్రైవేట్ డీలర్స్ డైవర్షన్ అన్నది కాదు. సో ఈ ఈ డైవర్షన్ అనేది ఏం జరిగిందంటే ఒక చోట రెండు బ్యాగులు ఒక రైతు, ఇంకో చోట ముప్పై బ్యాగులు. సో టూ టూ కేసెస్ ఆ విధంగా డైవర్షన్ పెట్టారు. మిగతా కేసులు పెట్టిందంటే ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు.
అవును సార్.
సో వాళ్ళు అడిషనల్గా రైతు అమ్మడం ఒకటి, ఇంకోటి ఇంకో ప్రోడక్ట్ కొంటే ఈ ప్రోడక్ట్ కొనండి, ఈ రెండు కలిపి కొంటేనే ఇస్తామన్నది. సో అందుకే ఏం చేసామంటే మనం ప్రైవేట్లో మినిమైజ్ చేసాం. ప్రైవేట్ థర్టీ పర్సెంట్కి తీసుకొచ్చేసి మ్యాక్సిమం గవర్నమెంట్ సేల్స్ ద్వారా అంటే ఆర్ఎస్కే ద్వారా అమ్మడానికి we are distributing to R S Ks.
Sir sir ఇప్పటి వరకు వరకు ఎన్ని కేసులు యూరియాకి సంబంధించి?
కేసులు అంటే ఎఫ్ఐఆర్లు ఏమో ఐదు ఐదు ఎఫ్ఐఆర్లు, సిక్స్ ఏ కేసులు పదమూడు, అలాగే స్టాప్ సేల్స్ వచ్చేసి పద్నాలుగు, లైసెన్స్ సస్పెండ్ చేసినవి మూడు, షోకాజ్ నోటీసులు ఇంకొక నలుగురికి ఇవ్వడం జరిగింది.
సార్ సార్ సార్
సో ఓవరాల్గా కోటి ఐదు లక్షల వాల్యూ ఉన్నటువంటి నాలుగు వందల రెండు మెట్రిక్ టన్స్ని సీజ్ చేసాం ఇప్పటికి యూరియా. సో ఈ విధంగా అధిక రేట్లకు అమ్మడం ఇవన్నీ చేయడం చేస్తున్నటువంటి ట్రేడర్స్ మీద. ఓకే, అంటే ఈ పాస్లో కొన్ని ఇష్యూస్ రావడం వల్ల వాళ్ళు డైరెక్ట్గా ఇచ్చేసారు. వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి మీ భూమి వీటిలో వెరిఫై చేసుకొని ఇచ్చారండి. ఇప్పుడు అవన్నీ కూడా ఈ పాస్ మళ్ళీ టెక్నికల్ ఇష్యూస్ సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అప్డేట్ చేస్తున్నాము ఆ డేటా అంతా కూడా. సో రేపటి నుంచి ఏఓలందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏఓలు విఏలు అందరూ కూడా ఫీల్డ్లో ఉండి ఫీల్డ్ ద్వారా వాళ్ళు ఖచ్చితంగా రైతులందరికీ ఈ ఉల్లికి సంబంధించి కానీ యూరియాకి సంబంధించి అవేర్నెస్ క్యాంపెయిన్ చేయాలి. సో వాళ్ళందరూ ఫీల్డ్లో ఉండాలి. DO గారికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. సో అందరూ ఫీల్డ్లో ఉండి ఉల్లికి ఈ విధంగా రైతులు కొంటున్నట్టు, మన గవర్నమెంట్ మన రైతుల నుంచి కొంటున్నట్టు ఇన్ఫర్మేషన్ కూడా, అలాగే యూరియా అవైలబిలిటీ, యూరియా ఎంత మోతాదులో వాడాలి, అలాగే నానో యూరియా కూడా అవైలబుల్గా ఉంది. ఎక్కువ మంది వాటిని ఉపయోగించట్లేదు, బట్ వాటిని ఉపయోగించిన రైతులు కూడా కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ చూసాం. ఈ బొల్లవరం, నంద్యాల జిల్లాలో ఈ ఏరియాలో అవన్నీ కూడా మనము అవేర్నెస్లో పాటుగా అందరికీ చూపించడం జరుగుతుంది. సో డెఫినెట్గా ఈ రెండింటికి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించి రైతులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆదుకోవడానికి రెడీగా గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకుంటుంది. అది కూడా ఇరవై ఆరు మంది లైసెన్సులను కూడా మొన్న ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నామండి. మొత్తం వాళ్ళలో ఒక ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేయలేదు, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయడం జరిగింది లైసెన్సెస్ మార్కెట్ యార్డ్లో కూడా. ఇది ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సీజన్ తర్వాత కోడుమూరులో కూడా స్టార్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇది ఈనామ్ ఆన్లైన్లో ఉంది కాబట్టి ఎక్కడ పెట్టుకున్నా కూడా అక్కడ లాట్ కూడా ఇక్కడ ఇచ్చినట్టుగా ప్లాన్ చేస్తున్నాం. సో దానికి కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది నెక్స్ట్ సీజన్ మనకి ఎలాగో రెండు లక్షలు ఒక ఒక లక్ష దాకా వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు కోడుమూరు ఈ గోడంలో కూడా పెట్టేసి అక్కడ నుంచే సేల్ చేసి అక్కడ నుంచి వెళ్ళేటట్టుగా అది కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఇది ఆనరబుల్ సీఎం గారు పర్టికులర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, అది మాకు అందరికీ చెప్పడం జరిగింది. Twelve rupees differential pay system ఏదైతే ఉందో ఖచ్చితంగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం వచ్చిన దాంట్లో సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ ద్వారా అమ్ముతున్నాము, థర్టీ పర్సెంట్ ప్రైవేట్కి ఇస్తున్నాము. ఈ సెవెంటీ పర్సెంట్ డైరెక్ట్గా పిఎస్ఎస్లకు ఇవ్వడం లేదు. నేను ప్రజెంట్గా ఇనిషియల్గా పిఎస్ఎస్లో పెట్టడం జరిగింది ఎక్కువగా, బట్ సబ్సిక్వెంట్గా మొత్తం ముందు ఆర్ఎస్కేలు అన్నీ అయిన తర్వాత అడిషనల్గా అవైలబిలిటీ ఉంటే పిఎస్ఎస్లో పెడుతున్నాం. బట్ మెయిన్ థీమ్ వచ్చేసి ముందు ఆర్ఎస్కేలు అన్నింటిలో ఉంచాలి. This is the now verify చేయిస్తున్నాం. ప్రతి ప్రతి సొసైటీ అండ్ ప్రతి ఆర్బీకే, ప్రతి ప్రైవేట్ అవుట్లెట్ కూడా మళ్ళీ సబ్జెక్ట్ ఇన్స్పెక్షన్ అండి అన్ని వెరిఫై చేయిస్తాం. సో ఇప్పుడు అందుకే ముందు ఏంటంటే వచ్చింది వచ్చినట్టుగా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ముందు అన్ని కూడా ఆర్ఎస్కేలకు పంపిస్తాం మార్కెట్ ద్వారా are DCMS ద్వారా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ పిఎస్సిఎస్లో అడిషనల్గా ఏదైనా ఉంటే పిఎస్ఎస్ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ డెఫినెట్గా ఆర్ఎస్కేలకు పంపిస్తాం. ఫస్ట్ మనం లాస్ట్ ఎస్టర్డే దాకా అంటే నిన్నటి దాకా డైరెక్ట్గా పన్నెండు వందలతో మొత్తం మనమే కొనేసాం, మార్కెట్ ద్వారా గవర్నమెంటే కొనేసింది. ఓకే, నిన్నటి నుంచి ఏం చేసామంటే because of heavy stock వస్తుంది, ఒకే రోజు పదహారు వందల మెట్రిక్ టన్స్ వచ్చింది. మనకి స్టోరేజ్ ఇవన్నీ కూడా ఇష్యూస్ అవుతాయనే ఉద్దేశంతో డిసిషన్ తీసుకుంది ఏంటంటే యథావిధిగా ట్రేడర్స్ అందరూ ఏ రేటుకి అయితే టెండర్ వేస్తారో ఆ రేటు కొంటారు. కొన్న తర్వాత సపోజ్ ఒక ఒక ట్రేడర్ ఎవరైనా ఏడు రూపాయలు కొన్నారు అనుకుందాం, కొంటే మిగతా ఐదు రూపాయలు అంటే పన్నెండు రూపాయల్లో ఏడు పోతే ఐదు రూపాయలు, ఈ ఐదు రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. అంటే అల్టిమేట్గా రైతుకి ఎంత వస్తుంది? పన్నెండు రూపాయలు వస్తుంది. అర్థమైంది కదా? డిఫరెన్షియల్ పే సిస్టమ్ ఇది. సో అదే టూ థౌసండ్ ఎయిటీన్లో కూడా ఇప్పుడు కొండప్ప గారు చెప్పారు కదా, టూ థౌసండ్ ఎయిటీన్లో కూడా అదే సిస్టమే అంటే ఇప్పుడు కూడా అదే సిస్టమే మళ్ళీ మనము ముందుకు తీసుకెళ్తున్నాం. సపోజ్ ఇప్పుడు డ్యామేజ్ అయిపోయింది కాబట్టి ఆరు రూపాయలకి టెండర్ వేశారు, మిగతా ఆరు రూపాయలు ఏమొస్తుంది? గవర్నమెంట్ రైతుకి ఇస్తుంది. ఓకే, అన్ని ఇప్పటిదాకా మార్కెట్కి వచ్చిన ప్రతి లాటు కొనేసాం. ఈ రోజు దాకా మార్కెట్కి వచ్చిన అన్ని లాట్స్ కొనేసాం. సో ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఎనిమిది వందల, ఈరోజు Sunday, but even though Sunday అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఎయిట్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ అన్ని కొంటున్నాం. సో ఎక్కడ కొన మార్కెట్ యార్డ్కి వచ్చిన ఏ ఉల్లి మనం కొనకుండా వదిలేం. Okay, crop crop booking is not mandatory. Crop booking వాళ్ళు చేసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటిదాకా పడిన ఉల్లి కూడా ఆల్రెడీ క్రాప్ బుకింగ్ అయిపోయింది. ఇప్పుడు షోయింగ్ స్టార్ట్ చేసినవి తప్ప. ఓకే, క్రాప్ బుకింగ్ అనేది వెరిఫికేషన్ సిస్టమ్, అంటే అతను క్రాప్ వేసాడా లేదా అని తెలుసుకోవడానికి. ఎందుకంటే క్రాప్ వేసాడా తెలుసుకోవడం మాత్రం వెరిఫికేషన్ సిస్టమ్ అంతే. ఓకే, సో ఆ రైతు తెలిసిపోతుంది మనకు వచ్చిన తర్వాత. ఈ నామ్కి ఈ క్రాప్కి ఫిజికల్గా మనం వెరిఫై చేసుకోవడం తప్ప అటువంటి ఏదైనా లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సర్టిఫై చేస్తున్నారు. ఆల్రెడీ సర్టిఫికేషన్ కూడా పెట్టాం, అక్కడే మాన్యువల్గా సర్టిఫై చేస్తాం. ఇప్పుడు మీకు చెప్తాను కదా, ఈ రోజు దాకా మార్కెట్కి వచ్చింది ఏది కూడా మనం కొనకుండా ఆపలేదు. ఓకే, మెయిన్గా ఇదేంటంటే ముందు ఒక అటెంటివ్నెస్ క్రియేట్ చేయడానికి గ్రామాలకు వెళ్ళినప్పుడు ఏ గ్రామానికి వస్తారో తెలియదు. నైట్ ఆ రోజు ముందు నైట్ మాత్రం మెసేజ్ ఇస్తాం ఆఫీసర్స్ ఏ విలేజ్కి వెళ్ళాలని. సో దీంతో అన్ని విలేజ్లు అలర్ట్గా ఉంటారు, అందరూ కొద్దిగా ఈ నీట్నెస్ కానివ్వండి, మొత్తం యాక్షన్ ప్రొయాక్టివ్గా ఉంటారు ఉద్దేశంతో ముందు అది సర్ప్రైజ్ విజిట్ లాగా పెట్టారు. సో దీనికి సంబంధించి ఆ ఆ ఊర్లలో ఉన్న రోడ్డు ప్రాబ్లమ్స్ కావచ్చు, ఆ ఊర్లో ఉన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, మిగతా ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ ఉన్నాయో అవైలబుల్ ఉన్న ఫండ్స్ వరకు అందరికీ యాడ్ చేయడం జరుగుతుంది. అంటే ఎన్ఆర్జీఎస్లో మనం last year one twenty crores ఇచ్చాం. సో ఈ ఇయర్ కూడా అదే ప్రోగ్రామ్, ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో వచ్చినవన్నీ కూడా తీసుకొని ఆ ప్రయారిటీ బేస్లో అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఏమైందంటే అండి, మార్కెట్ ట్రేడర్స్తో కూడా మీటింగ్స్ చేయడం జరిగింది. ఈసారి ఇష్యూ ఏంటంటే లాస్ట్ ఇయర్ మహారాష్ట్రలో ఉల్లి అంతగా ఎక్కువగా షో ఎక్కువ హార్వే హార్వెస్ట్ చేయలేదు, ఎక్కువ రాలేదు మహారాష్ట్ర ఉల్లి. దాంతో కర్నూలు ఉల్లి బాగా సేల్ అయింది లాస్ట్ ఇయర్. మీకు తెలుసు, రికార్డు ధరలో ఐదు వేల ఐదు వేల రూపాయల దాకా వెళ్ళింది. ఎందుకంటే లాస్ట్ టైం మహారాష్ట్ర స్టేట్లో ఎక్కువగా ఈల్డింగ్ రాలా, సో మొత్తం మనదే అయింది. సో ఈసారి ఏమైంది, మహారాష్ట్ర వెరైటీ ఎక్కువగా వచ్చింది. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో మోస్ట్ వాళ్ళు ప్రిఫరింగ్ మహారాష్ట్ర వెరైటీ. ఇంకోటి రెండోది చెప్పింది ఏంటంటే బంగ్లాదేశ్లో కూడా ఎక్స్పోర్ట్ ఆగాయి, అక్కడ కూడా ఉల్లి ఈల్డింగ్ వచ్చింది. అండ్ then అక్కడ కూడా బంగ్లాదేశ్లో కూడా ఎగుమతులు తగ్గాయి సార్, దీనివల్ల డిమాండ్ తగ్గింది ఎస్పెషల్లీ. సో ఇంకో విషయం ఏంటంటే మన ఉల్లి యొక్క స్పాన్ అంటే మనము నిల్వ చేసుకున్నది మాక్సిమం వన్ వీక్ కంటే ఎక్కువ మనం నిల్వ చేసుకోవాలి. ఇప్పుడు మహారాష్ట్ర ఉల్లి వీళ్ళు చెప్పినట్టుగా ఏడెనిమిది నెలల దాకా మనం రిజాల్వ్ దాన్ని స్టాక్ చేసుకోవచ్చు, ప్రిజర్వ్ చేసుకోవచ్చు. సో దీని ద్వారా ఏమైందంటే డిమాండ్ తగ్గడం, మార్కెట్లో డిమాండ్ తగ్గడం ఒకటి, మార్కెట్ డిమాండ్ లేకపోవడం వల్ల రేటు కొంచెం తక్కువ మనకి కోట్ అవుతుంది. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో కూడా అదే పరిస్థితి ఉంది, సేమ్ అదే మార్కెట్లో ఇది ఉంది. ఓకే.
ఈ ప్రోడక్ట్ మార్కెట్ ఎలా ఉంటుంది ఏ రోజులో అనేది ప్రిడిక్ట్ చేయలేము. ఓకే, లాస్ట్ ఇయర్ మీకు చెప్పినట్టుగా మనం ఉల్లి ఐదు వేల రూపాయల దాకా వెళ్ళింది, four thousand four hundred five thousand దాకా వెళ్ళింది. So that is abnormal price. So market మనం ప్రిడిక్ట్ చేయలేం కదా. సో ఈ ఇయర్ అక్కడ మార్కెట్ రేట్ రాలేదని రైతులందరికీ ఉల్లి వేయదు చెప్పలేం మనం, because of market స్టేబుల్గా ఉండదు. సో అందుకే మద్దతు ధర ట్వెల్వ్ హండ్రెడ్ మనం ప్రకటించడం జరిగింది గవర్నమెంట్ తరఫున. సో అది ఆ చర్యలు ఆ విధంగా తీసుకుంటాం. Okay, thank you.